ఓం నమః శివాయ. ఓం నమో శ్రీ విఘ్నరాజాయ నమః. ఓం నమో శ్రీ లక్ష్మీ నృసింహదేవాయ నమః. ఓం నమో శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. ఓం నమో శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం నమో భగవతే వాసుదేవాయ. నమస్కారం. ఈరోజు 2025వ సంవత్సరం సెప్టెంబర్ నెల 8వ తేదీ, శ్రీ విశ్వావసునామ సంవత్సరం, దక్షిణాయనం, వర్ష ఋతువు, భాద్రపద బహుళ పాడ్యమి, ఇందువాసరే సోమవారం. ఇప్పుడు లండన్ మహానగరంలో సమయం మధ్యాహ్నం 1:17 అయింది. భక్తుని నోట భగవద్గీత సంఖ్య 00122. ఈరోజు 122వ రోజు. శ్రీమద్భగవద్గీతలో ఈరోజు అష్టాదశాధ్యాయం 18వ విభాగము, మోక్ష సన్యాస యోగం. ఈ మోక్ష సన్యాస యోగం ఈరోజు ప్రారంభించుకుంటూ ఉన్నాము. చివరి అధ్యాయం 1వ శ్లోకం నుంచి 5వ శ్లోకముల వరకు పారాయణము చేసుకొని వాటి తాత్పర్యములను తెలుసుకొని ఆనందిద్దాం. ఓం నమో శ్రీకృష్ణం వందే జగద్గురుం. ఇప్పుడు మోక్ష సన్యాస యోగంలో 1వ శ్లోకం. ఈ మోక్ష సన్యాస యోగంలో 78 శ్లోకములు ఉన్నాయి. ఈరోజు 5 శ్లోకములను పారాయణం చేసుకుని వాటి తాత్పర్యములను తెలుసుకొని ఆనందిద్దాం. శ్రీమద్భగవద్గీతను గత 121 రోజు నుంచి పాలు తాగి పరుగెత్తి పాలు త్రాగే చందంగా కాకుండా నిలబడి నీళ్లు త్రాగే చందంగా పారాయణం చేసుకుంటూ ఉన్నాను. ఈరోజు అష్టాదశోధ్యాయం మోక్ష సన్యాస యోగంలో మొదటి శ్లోకం. అర్జున ఉవాచ సన్యాసస్య మహాబాహో తత్వమిచ్ఛామి మేదితుం త్యాగస్య చ ఋషికేశ పృథక్ కేశినిషూదన. అర్జునుడు అడుగుతూ ఉన్నాడు, కృష్ణ, సన్యాసం అంటే ఏమిటి, త్యాగం అంటే ఏమిటి, వీటి స్వరూపాలేమిటో వివరంగా చెప్పు. ఇప్పుడు శ్రీ భగవానుడు అంటున్నాడు, కామ్యానాం కర్మణాం న్యాసం సన్యాసం కవయో విదుః సర్వకర్మ ఫలత్యాగం ప్రాహుస్త్యాగం విచక్షణ. రెండవ శ్లోకానికి తాత్పర్యం ఇట్లా ఉంది. కృష్ణుడు ఇలా చెబుతున్నాడు, కామ్యకర్మములను మానివేయడమే సన్యాసమని, అన్ని కర్మఫలాలను విడిచిపెట్టడమే త్యాగమని పండితులు చెబుతారు. ఇప్పుడు మూడవ శ్లోకం. త్యాజ్యం దోషవదిత్యేకే కర్మ ప్రాహుర్మనీషిణ యజ్ఞదాన తపః కర్మ నత్యాజ్యమితి చాపరే. ఈ మూడవ శ్లోకానికి తాత్పర్యం, కర్మలన్నీ బంధన కారణాలే కనుక వాటిని వదిలివేయటమే మంచిది అని కొందరు, యజ్ఞదాన తపస్సులను విడవకూడదని మరికొందరు చెబుతారు. ఇప్పుడు నాలుగవ శ్లోకం. నిశ్చయం శృణు మే తత్ర త్యాగే భరతస్తత్తమా త్యాగో హి పురుష వ్యాఘ్రః త్రివిధ సంప్రకీర్తిత. ఈ నాలుగవ శ్లోకానికి తాత్పర్యం, అర్జున, త్రివిధాలైన ఈ త్యాగం విషయంలో నా అభిప్రాయాన్ని విను. ఇప్పుడు ఈనాటి చివరి ఐదవ శ్లోకం. యజ్ఞదాన తపః కర్మ నత్యాజ్యం కార్యమేవ తత్ యజ్ఞోదానం తపశ్చైవ పావనాని మనీషిణాం. ఐదవ శ్లోకానికి తాత్పర్యం ఇట్లా ఉన్నది. యాగదాన తపస్సులనే మూడు కర్మలను మాత్రం ఎప్పుడూ విడవకూడదు. అవి చిత్తశుద్ధిని కలిగిస్తాయి. ఇక రేపటి భగవద్గీత పారాయణంలో మళ్ళీ కలుసుకుంటాను. అంతవరకు సెలవు. ఓం నమో శ్రీకృష్ణం వందే జగద్గురుం. సర్వే జనా సుఖినో భవంతు. అందరూ బాగుండాలి, అందులో నేనుండాలి. సెలవు, నమస్కారం.